నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ప్రముఖ Astrologer Kiran Sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
అఖండ ఆనంద సిద్ధిరస్తు.
రామకోటి రాసేవారు ఎలాంటి నియమాలు పాటించాలి అండ్ అలాగే అది ఏ టైంలో రాస్తే మనకి ఫలితం దక్కుతుంది గురుగారు?
ఏదైనా సరే ఒక మంచి కార్యం యజ్ఞంతో సమానం. రామకోటి కానీ శివకోటి కానీ ఏదైనా కోటి యజ్ఞంతో సమానం. అంటే యజ్ఞం అంటే ఏమిటి? ఒక సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి లోక కళ్యాణం కొరకు పనికొచ్చేది యజ్ఞం. అంటే చుట్టూన్నటువంటి ప్రభా చుట్టూన్నటువంటి పరిస్థితులు ప్రభావాలు మీకు అనుకూలంగా మారి సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడేది యజ్ఞం. యజ్ఞము అంటే అది. అంటే ఏదైతే మనము మన వల్ల పది మందికి మంచి జరుగుతుందో దాని పేరు యజ్ఞం అంటారు. ఇలా అనేక అర్థాలు ఉన్నాయి దానికి. అటువంటి యజ్ఞమే రామకోటి యజ్ఞం. అంటే నిరంతరం రామనామ స్మరించడం. దాని నియమాలు ఏముంటాయి? స్పష్టంగా ఫస్ట్ నియమాలు ఏంటి? బ్రహ్మచర్య దీక్ష. ఏమంటే నాలుగు నెలలు పడుతుందండి, దాని ఉండు మరి నాలుగు నెలలు బ్రహ్మదీక్షలు ఉన్నప్పుడు చేయాలి దాన్ని. నాలుగు నెలలు ఇప్పుడు అయ్యప్ప స్వామి మాలేసుకున్నప్పుడు రెండు నెలలు మనకు దీక్షలు ఉండట్లా, అలాగే గోవింద మాలేసుకుంటే రెండు నెలలు దీక్షలు ఉండట్లా. ఇది రామకోటి అటువంటిదే. మాంసాహార భక్షణం కుదరదు, ఏకభుక్తం ఉండాలి. రామకోటి రాసేవాళ్ళు కానీ శివకోటి రాసేవాళ్ళు కానీ ఏకభుక్తం ఉండాలి. అంటే ఒకటే పూట భోజనం చేయాలి, ఉదయం సాయంత్రం కేవలం పళ్ళు మాత్రమే తినాలి. అంటే నీ యొక్క శరీరము నీ యొక్క మనస్సు భగవంతునికి అర్పణ చేశారు. కానీ శరీరంలో అలసట వస్తే రాయాలి, మొత్తం రాయలేం కదా. నీకు వృత్తి ఉద్యోగాలు ఉంటాయిగా, మరి పెళ్ళాం పిల్లలు ఉంటారు కదా, సో అందరినీ మనం పోషించాలి కదా. వాళ్ళ కోసం నీ యొక్క విద్యుత్ ధర్మం ఏంటి? నీ శరీరం బలంగా ఉండాలి. ఆ శరీర బలం కోసం ఒక పూట సుష్టుగా భోజనం చేయొచ్చు. మరి ఆ సుష్టుగా భోజనంలో నేను మంచిగా నాలుగు ఏటలు, నాలుగు కోళ్ళు, పది పందులు తినొచ్చా అని అడుగుకండే తప్పుగా అనుకోవద్దు. అలాంటి భోజనం కాదు. అంటే మాంసభక్షణ లేని శాకాహారం మాత్రమే తినాలి. ఎందుకు శాకాహారం తినాలంటే మీరు అన్నట్టుగా డాక్టర్లు చెప్తుంటారు బలం వస్తుంది, బొక్కల బలం వస్తుంది, నువ్వు కాలేయం తిను, నువ్వు మెదడు తిను అని చెప్పి సంథింగ్ చెప్తూ ఉంటారు. ఇక్కడ మీకు జాతక ఈ యొక్క శాస్త్రం చెప్పండి శాకం అనేది శారీరకంలో ఉండేటువంటి ప్రతి గుణాన్ని నీకు అనుకూలంగా మార్చేస్తుంది, ప్రతి గుణాన్ని కూడా. సో బీ ట్వెల్వ్ తక్కువ ఉంది, డి ట్వెల్వ్ తక్కువ ఉంది, దానికోసం గుడ్డు తినండి, దీనికోసం చేపలు తినండి, అక్కర్లేదు. నానబెట్టినటువంటి గింజలు తినండి, అలసందలు తినండి అంటే బొబ్బర్లు, అలాగే పెసర్లు తినండి, నల్ల నువ్వుల ఉండలు తినండి, నల్ల నువ్వులు ఉండలు, ఖర్జూర పళ్ళు తినండి, బ్రహ్మాండం ఉంటుంది. కందిపప్పు తినండి, వేయించిన కందిపప్పు తినండి, వేయించిన చింతగింజలు తినండి, కాల్షియం వస్తుంది. సో ఇవన్నీ కూడా జాగ్రత్తగా మీకు శాఖల్లో ఉన్నాయి. కానీ అబ్బే టేస్ట్ ఉండదండి అది. రెండు పెగ్గులు వేసుకుని ఒక మాంసం ముక్క తింటే బాగుంటుందండి. అప్పుడు ఏం దాంతోపాటుగా రోగం కూడా వస్తుంది. ఎక్కువగా మీరు చూడండి, తప్పుగా అనట్లేదు, మాంసాహారులు ఈ యొక్క మద్యపాన చేసేవాళ్ళు ఎక్కువ క్యాన్సర్ బాధితులు ఉన్నారు. మీరు కావాలంటే క్యాన్సర్ బాధితులు వాళ్ళే ఉన్నారు. మీరు కావాలంటే మీరు నెట్లో కొట్టి చూసుకోవచ్చు. క్యాన్సర్ బాధితులు మద్యపానం చేసి మాంసాన్ని తినే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అంటే రోజు తినేవాడికి రోజు అదే పని వాడికి, ఉదయం ఒక ముక్క రాత్రి ఒక ముక్క అనుకుండాల్సిందే. అటువంటి వాళ్ళే రోగంతో బాధపడుతున్నారు. శాకాహారం తినే వాళ్ళు ఎవ్వరు కూడా మీకు అనారోగ్యంతో ఉండేవాళ్ళు థర్టీ పర్సెంటే ఉంటారు. వాళ్ళు కూడా క్యాన్సర్ గారు ఉన్నాయి, ఎయిడ్స్ ఉంది, అన్నీ ఉన్నాయి, వాళ్ళు కూడా లేవని చెప్పట్లేదు. థర్టీ పర్సెంట్, అందులో నైంటీ పర్సెంట్ ఇక్కడ థర్టీ పర్సెంటే ఉన్నారు. అందుకే మీరు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా క్రికె క్రికెటర్లు కానివ్వండి, సినిమా నటులు కానివ్వండి, మ్యాక్సిమం టు మ్యాక్సిమం అందరు వెజిటేరియన్గా మారిపోయారు, అంటే శాకాహారులుగా మారిపోయారు.
సో కాబట్టి ఇలాంటివన్నీ కూడా చెప్పుకోవడానికి మనకి అవకాశం ఉంది. కాబట్టి రామకోటి రాసేటప్పుడు మీరు ఈ యొక్క మాంసాహార భోజనం, మద్యపాన సేవనం, బ్రహ్మచర్య దీక్ష పాటించడం, అలాగే ఎక్కువగా మాట్లాడద్దు, చాలా పొదుపుగా మాట్లాడాలి.
ఓకే.
ఎంత పొదుపు అంటే రూపాయి దగ్గర మాట్లాడే దగ్గర రూపాయి ఒక పైస మాట్లాడాలి. వన్ రూపీ మాట్లాడేటువంటి స్థాయిలో మీరు వన్ పైస మాత్రమే మాట్లాడాలి, అంతకు మించి మాట్లాడద్దు. ఎంత తక్కువగా మాట్లాడితే అంత, అంటే వినడం వల్ల ఎక్కువ నేర్చుకుంటాం మనం. ఎంత తక్కువ మాట్లాడితే అంత ఎక్కువగా పని చేయగలుగుతాం. ఎంత ఎక్కువగా వినగలిగితే అంత బుద్ధి మనకి బాగా పనిచేస్తుంది. కాబట్టి వినడం నేర్చుకోవాలి, మాట తగ్గించాలి, పొదుపైన మనస్తత్వం ఉండాలి, చికాకైనటువంటి ప్రశాంతత ఉండాలి. ఉద్యోగంలో కానీ వృత్తిలో కానీ వదిలిపెట్టమని ఎక్కడ చెప్పలేదు. నీకు ఏ సమయంలో నీకు నచ్చిందో ఆ సమయం రాసుకోవాలి. నీకు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఎప్పుడైనా సరే నువ్వు శుభ్రంగా నువ్వు రామకోటి శివకోటి రాసుకోవద్దు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. దానికి ఒక సమయం, నిర్దిష్ట సమయం లేదు. కానీ ప్రారంభం చేసేటప్పుడు మాత్రం తప్పకుండా మీరు ఏ దేవుడి మీరు కనుక రాస్తున్నారో ఆ దేవుడి రామకో కోటి అనేది, అంటే నామకోటి అనేది రామకోటి కాదు నామకోటి, శివనామ శివనామ కోటి కావచ్చు, రామనామ కోటి కావచ్చు, ఇంకేదైనా భగవంతుని కోటి కావచ్చు. ఆ నామకోటి అనేది ఒక విధియ రోజు ప్రారంభం, అంటే శుక్లపక్ష విధియ ఆ రోజు ప్రారంభం చేస్తే ఆటంకం లేకుండా పూర్తవుతుంది. అది విషయం.
గురుగారు, ఆడవాళ్ళు కూడా ఏ టైంలో అయినా రాయొచ్చా?
అందరూ అందరూ ఏ టైమైనా సరే, ఇది అర్థం కదా, నిర్దిష్ట సమయం దానికి ఏం లేదు. ఎప్పుడు నీకు మనసు నచ్చుతుందో అప్పుడు రాయడం. అంటే
టైం అంటే అంటే మంత్లో వాళ్ళు కొన్ని రోజులు.
నెలసరి వచ్చినప్పుడు అంటున్నారు. నెలసరి వచ్చినప్పుడు ఎటువంటి పరిస్థితులు కూడా రాయడానికి వద్దంటారు. రాయడమే కదా ఏం చేస్తున్నాము అంటుంటారు. కానీ అది భగవంతునికి సమర్పణ చేస్తాం. ఇప్పుడు రామకోటి అంటే భద్రాచలం, శివకోటి అంటే శ్రీశైలం, ఇలా పంపుతాం కదా. కాబట్టి అది అశౌచం అవుతుంది కనుక ఆ నాలుగు రోజులు మనకి పనికిరాదు. ఐదో రోజు నుంచి రాసుకోవచ్చు, అది అది మంచిది. అది ఆనంద సిద్ధిరస్తు.
ఓకే గురుగారు, ఓకే, ధన్యవాదాలు.
నమస్కారం.